Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి కట్టె పొంగలండి. అమ్మవారికి నవరాత్రి స్పెషల్ రెసిపీస్లో, ప్రసాదాల రెసిపీస్లో కట్టె పొంగలి ఒకటి కదా. ఆ కట్టె పొంగల్ని వేడివేడిగా చేసి చూపించబోతున్నాను. టేస్టీగా సింపుల్గా చేసుకునే ప్రాసెస్తో చూపిస్తానండి. ఎక్కువ టైం వరకు కూడా ఈ కట్టె పొంగల్ అనేది గట్టి పడకుండా ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా బియ్యం తీసుకుని వేసుకోండి. నార్మల్గా డైలీ ఇంట్లో రైస్ చేసుకునే బియ్యం అయినా పర్లేదు, రేషన్ బియ్యం అయినా పర్లేదండి. ఈ విధంగా తీసుకున్నాం కదా, ఒక కప్పు నిండా బియ్యం తీసుకుని కొలిచి పెట్టుకుని అదే కప్పుతో పెసరపప్పు తీసుకుందాం. ఈ బియ్యాన్ని ఒక బౌల్లోకి వేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో బియ్యం తీసుకుంటే అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోండి. ఈ పెసరపప్పుని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేయండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే పెసరపప్పు అంతా కూడా బాగా ఫ్రై అవుతూ మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. అంతవరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసిన పెసరపప్పుని మనం ముందుగా రైస్ వేసుకున్న బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా మనం బియ్యం కొలిచి ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, పెసరపప్పును కూడా అదే గిన్నెలోకి వేసేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసి వీటిని బాగా కడగండి. 2-3 సార్లు వాటర్తో బాగా కడిగి తీసుకోండి. ఇలా వాటర్తో కడిగిన తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసి ఫ్రెష్ వాటర్తో బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బియ్యాన్ని పెసరపప్పుని ఉడికించబోతున్నాం. ఉడికించడానికి కావాల్సిన పాత్రను పెట్టుకుని దానిలోకి వాటర్ అనేవి రాకుండా పెసరపప్పుని బియ్యాన్ని తీసి గిన్నెలోకి వేసుకోండి. మనం ఏ కప్పుతో బియ్యం కొలిచి తీసుకున్నామో అదే బౌల్తో వాటర్ని కొలిచి తీసుకుందాం. పప్పు కానీ బియ్యం కానీ 1.5 కప్పులు తీసుకున్నాం కదా, ఇప్పుడు 7 కప్పుల వరకు వాటర్ తీసుకోండి. ఈ విధంగా నేను 7 కప్పుల వరకు వాటర్ పోసానండి. పెసరపప్పు అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దంచిన మిరియాల పొడిని వేసుకోండి. కొంచెంగా కరివేపాకును కూడా కడిగి వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెకు మూత పెట్టి కుక్కర్లో పెట్టి 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఎక్కువగా ఉడికించినట్లయితేనే అన్నము పప్పు కూడా బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఈ కట్టె పొంగల్ అనేది మెత్తగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. బాగా ఉడికించండి.
ఇలా ఉడికిన తర్వాత కుక్కర్ విజిల్ ప్రెషర్ పోయిన తర్వాత గిన్నెను కింద పెట్టుకుని బయట పెట్టుకుని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా లైట్గా మ్యాష్ చేసుకోండి. ఇలా కట్టె పొంగలి ఎక్కువసేపు పల్చగా ఉండాలంటే నేను చూపించిన ప్రాసెస్తో మరొక 2 కప్పుల వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని బాగా కాగించి ఆ వాటర్ని మరలా ఈ రైస్లో ఉడికిన రైస్లో కలపండి. ఈ విధంగా కలిపినట్లయితే రైస్ అనేది ఎక్కువసేపు పల్చగా ఉంటుందండి. మరీ గట్టిగా ఉన్నట్లయితే కట్టె పొంగలికి టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇలా కొంచెం పల్చగా చేసుకున్నట్లయితేనే ఈ రైస్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి పోపు రెడీ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక 5-6 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. దానిలోకి జీడిపప్పు పలుకుల్ని, పోపు దినుసుల్ని వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు మిరియాలు వేసుకుని చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకుని కొంచెంగా జీలకర్ర కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ పప్పులన్నీ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేయండి. పప్పులన్నీ కూడా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. అంతవరకు కూడా ఫ్రై చేసి సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ముక్కల్ని, కరివేపాకుని వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో బాగా, నేతిలో బాగా ఫ్రై చేయండి. పోపు వేసుకున్నప్పుడు ఇలా నెయ్యితో తాళింపు వేసుకుంటేనే కట్టె పొంగలికి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్కి బదులుగా ఇలా నెయ్యితోనే మీరు పోపు రెడీ చేసి పెట్టుకోండి. చివరిగా కొంచెంగా ఇంగువ కూడా వేసుకుని ఇదంతా కూడా నెయ్యిలో కలిసేంత వరకు బాగా కలపండి. పప్పులన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రైస్లోకి ఈ పోపు అంతా కూడా వేసేసుకుందాం. ఇలా పోపు దినుసులన్నీ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోకి మరొక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేద్దాం. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే కట్టె పొంగలికి అంత టేస్ట్ అనేది వస్తుందండి. ఆయిల్కి బదులుగా నెయ్యి వేసుకుని చేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని నెయ్యి, పసుపు, పోపు దినుసులు అన్నీ కూడా రైస్లో బాగా కలపండి.
వేడివేడిగా కట్టె పొంగలి రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికించిన కట్టె పొంగల్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించి ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా టేస్టీ రెసిపీ. చాలా సింపుల్గా కుక్ చేసుకున్నాం కదా. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ప్రసాదంగా అమ్మవారికి సమర్పించండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.